ఈరోజు చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఈజీగా చేసేద్దాం. దాని ప్రాసెస్ చాలా సింపుల్. నేను ఎలా చేస్తానో చూడండి.
ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఒక స్పూను. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కారం వేసుకుందాం. మనం ఎంత కారం స్పైసీ మనకి ఎంత తింటామో అంత స్పైసీ వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కోరియాండర్ పౌడర్, ధనియాల పొడి వేసుకున్నాను చిన్నది, అంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా అన్నీ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తే ఏంటంటే మ్యారినేట్ అనేది బాగా అవుతుంది. ఇప్పుడు మొత్తం చికెన్కి మసాలా మనం వేసిందంతా బాగా పట్టుకునేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకి చికెన్ ఫ్రై అనేది మంచిగా టేస్టీగా వస్తుందన్నమాట.
మనకి చికెన్ మ్యారినేట్ అయినంత వరకు మనం అంతలోపు ఒక బ్యూటీ టిప్ చెప్పుకుందాం. ఏంటంటే ఫేస్ అనేది మంచిగా కొరియన్ గ్లాస్ స్కిన్లో రావాలి, బ్లాక్ స్పాట్స్ అవన్నీ పోవాలి అంటే ఏం లేదండి, మంచి చిట్కా చెప్తాను, డెఫినెట్గా ట్రై చేయండి. మీ స్కిన్ అనేది క్లియర్గా బాగుంటుంది. ఏంటంటే మనం గెంజి ఉంటుంది కదా, మనం అన్నం వండుకున్న తర్వాత గెంజి ఉంటుంది కదా, ఆ గెంజిని మనం ఓడ్చుకున్న తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. వీలైతే అది కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా పక్కనైనా పెట్టుకోవచ్చు. అది ఒక జెల్లా అవుతుంది. ఆ గెంజి అనేది మంచిగా జెల్లా అవుతుంది. అలా అయిన దాంట్లోని ఒక వైటమిన్ ఈ క్యాప్సూల్ వేసుకోండి. మనకి మెడికల్ షాప్లో దొరుకుతాయి. వైటమిన్ ఈ క్యాప్సూల్ ఒకటి కట్ చేసి వేసుకోండి. అండ్ అలోవెరా తెలుసు కదా, కలబంద గుజ్జు ఒక స్పూన్ తీసి వేసుకోండి. వేసుకొని ఇవన్నీ వేసి ఒకసారి మిక్సీ కొట్టండి. మిక్సీ కొట్టిన తర్వాత అది మంచి జెల్లా వస్తుంది. ఆ మంచి జెల్లా వచ్చిన దాన్ని ఒక మంచి డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోండి ఫ్రిడ్జ్లో. అది 1 వీక్ వరకు మీరు యూజ్ చేసుకోవచ్చు. అది మంచిగా మన ఫేస్ అంతటికి నైట్ టైము అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకుంటే కొరియన్ గ్లాస్ స్కిన్ మంచిగా ఉంటుంది. మీకు స్పాట్లెస్ గ్లో అనేది కూడా వస్తుంది. ట్రై చేయండి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై స్టార్ట్ చేసేద్దాం, వెళ్ళిపోదామా?
ముందుగా ఇలాగా పచ్చిమిర్చిని ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి, ఎందుకంటే లాస్ట్లో గార్నిష్కి పైన వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ చూసారా, మంచిగా మ్యారినేట్ అయింది.
జీలకర్ర.
ఫస్ట్ ఏంటంటే జీలకర్ర వేసాను, ఆ పచ్చిమిర్చి పక్కకు తీసేసి మళ్ళీ నా అండ్ పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి, పైకి ఎగురుతుంది. ఆనియన్స్ వేసుకున్నాం. ముందుగా మనం పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అంటే మేము ఎలా చేసుకుంటామని చూపిస్తున్నాము, మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి, చికెన్ ఫ్రై కొంచెం టేస్టీగా ఉంటుంది.
ఉల్లిపాయ మగ్గడానికి.
కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ అనేది కొంచెం త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేసుకోండి మంచిగా, కొంచెం కలర్ మారినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే కొంచెం త్వరగా ఫ్రై అవుతాయి. ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రం స్టవ్ దగ్గరే ఉండండి, లేదంటే మాడిపోతాయి.
చూసారా, మనకి కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ అనేది వచ్చింది. ఇప్పుడు లైట్గా చిన్న పసుపు వేసుకోండి, కలర్ బాగుంటుంది చూడడానికి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. మంచి స్మెల్ అయితే వస్తుంది, మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా కొంచెం వైట్గా ఉన్న కళాయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి అంతా చికెన్ అంతా మంచిగా ఫ్రై అవుతుంది. చిన్న చిన్న కళాయిల్లో చేసుకుంటే కొంచెం చికెన్ ఫ్రై అవుతుంది, కొంచెం ఫ్రై అవ్వదు. ఇలా ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్నాం కదా, చూసారు కదా, చికెన్ మసాలా అండ్ గరం మసాలా కూడా నేను ఇందాక వేసాను, బట్ అది వీడియోలో మిస్ అయింది. సో అలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ ఫ్రై. ఒకసారి కలిపేసుకొని లాస్ట్లోని ఒక హాఫ్ లెమన్ పిండుకోండి. దానివల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా రెస్టారెంట్ స్టైల్ చికెన్లా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ చేసుకొని హ్యాపీగా రైస్తో తినేయడమే. అండ్ ఇందాక మనం స్టార్టింగ్లోని పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కొంచెం స్పైసీగా బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా?
ఒకవేళ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.